శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు మూడు నుంచి జరుగుతున్న పరిణామం ప్రజలందరూ గ్రహిస్తున్నారు ఏదైతే కేటీఆర్ఎం ఏదో అరెస్ట్ చేయాలి అని ఒక నేపంతో ఏదో ఏదో చేయాలన్న ఒక ఆలోచనతో చేస్తున్న ప్రజలు గ్రహిస్తున్నారు ప్రజలు కూడా గ్రామాలలో మాట్లాడుకుని మేము ఏదో ఆ పోజిషన్ ఉండేప్పుడు కాదు మాట్లాడుకుంటూ ప్రజలు ఈయన ఎన్నో కేసులు చేసుకున్నాడు ఆంధ్రపేట నెంబర్లోనూ దొంగ కేసుల్లోనూ ఉన్నాడు ఈనంటే డెబ్బై కేసులు అయిన మీద రేవంత్ పేట మీద ఈయన ఏసీ మీ ఉన్నది తెలంగాణ కోసం అభివృద్ధి కావాలి హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలని చేసిన చిన్న ఇష్యూ అంటే చదువు వచ్చిన వాళ్ళు చదువు రాని వాళ్ళు పొలాన్ని ఆటలేస మాట్లాడుకున్న విషయం ఏమీ చెప్తున్నారు ఏదో మనం కల్పించలేము వాళ్ళు మాట్లాడుకున్న నిజానికి ఇంత పెద్ద ఆధారణం అవసరమా ఇన్ని రోజులు నుంచి ఈ ఇంత చేసుకో అవసరమా చెప్పి చెప్తుంటే ఇందక మేము చెప్తాను దాన్ని ఒక భూతత్వంలో పెట్టి దాన్ని ఏం చేయాలి కేటీఆర్ని ఎట్లా చేసి అరెస్ట్ చేయాలి అని ఒక దురాలోచనతో చేస్తున్నా దాన్ని మేము రేవంత్ రెడ్డి గారు ఇప్పటికారు మేము బుద్ధి మార్చుకోండి మీ విధంగానే కానీ కేసు ఉన్నాయి నెంబర్ వన్ సీఎం కేసులున్న సీఎం అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కానీ కేసులు పెట్టుకోవాలి నువ్వు చేసిన పాపాలు నువ్వు చేసిన తప్పులు కూడా ఎంతో చేస్తారని చెప్పి ఊహించుకొని నువ్వు ఎలా అనవసరమైన కేసులు పెట్టుకుంటాను నన్ను పరీక్షలు చేయాలని చెప్పి కేసీఆర్ని చేస్తా నేను రేపు హరీష్ రావు చేస్తా రేపు కేసీఆర్ని చేస్తా అది ఒకటి నేనే కానీ నువ్వు ఇస్తానన్నా పదిహేను వేల రూపాయలు అయిపోయాయి పన్నెండు వేలు ఖచ్చితంగా ఆ పన్నెండు వేలు ఇప్పుడు మళ్ళీ ఇరవై ఆరు అంటున్నావు ఇరవై ఆరుకి ఇస్తారా రైతులకి ఎంత ఆశ లేకుండా అయిపోయింది నచ్చదాకా లేదు ఖాతాలో పడ్డానే లెక్క తీసుకుందాం కానీ ఎప్పుడే మాట్లాడదు రోజు కుట్రవర్తి దొరికింది అని చెప్పే రైతులందరూ కూడా నిరాశతో లేదు చూస్తున్నాం ఇటువంటి నువ్వు ఇచ్చిన హామీ ఆడబిడ్డలకి ఇస్తావు రెండు వేలు నాలుగు పెన్షన్ ద్వారా నాలుగైదు స్థానం నాలుగు గా పని కానీ ఈ కక్ష సాధనం చేయడం కోసం నేను జైలుపోయినా కనుక అందరూ జైలు పంపిస్తా నువ్వు చేయాలిపోయినావు అంటే రిటైర్డ్గా దొరికి చేయలిపోయాను నువ్వు ఎక్కడ రిటైర్డ్గా దొరకలే నువ్వు ఇచ్చిన యాభై కోట్ల రూపాయలు ఇలా ఏటీఆర్ స్వయంగా చెప్తున్నాడు యాభై కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు తీసుకున్న వాళ్ళ అవు మా బ్యాంకులో పడ్డాయి అని చెప్పిన వాళ్ళు మాట్లాడక కూడా నువ్వేదో అవన్నీ జరిగిందని చెప్పి నువ్వు చేసుకుంటూ ఇలా టైం పాస్ చేస్తున్నావుగా ఎవడని చెప్పినావు ఏడాదిలో ఒక హామీ కూడా అమజేయలేదు ఏమన్నప్పుడు చేసేసినా మహిళలకు ఉచిత పసి అని చెప్పుకుంటాం అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణకు వచ్చేది కొట్లాడి తెచ్చిన తెలంగాణ వల్ల అందరూ కష్టపడి ప్రతి ప్రజలు కూడా ప్రతి ఇంటి నుంచి కదిలి నా తెలంగాణ నాకు రావాలని చెప్పి కుట్రాడి తీసుకొచ్చు తెలంగాణను ఈ దుర్మార్గమైన పాలనలో ఒకనాడు జయ తెలంగాణను తెలంగాణ తల్లిని మార్స్తాం రేపు ఎవరై మార్చలేదు టీఎస్ టీజీని టీఎస్సీఏ స్టాం ఇదే పని అని మాత్రం తప్పితే మాత్రం చేసిన అభివృద్ధి మాత్రం ఇది చేస్తాను మాత్రం ఇక ప్రజలు చేస్తా అని చెప్తుండే కనుక ఇప్పటికైనా మనసు మార్చుకో మా పెద్ద గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు నిన్న మాట్లాడుతున్నాడు మన టీవీ నైన్లో చూశాను మనం రాత్రి చూస్తుంటే కేటీఆర్ అంటే మాట్లాడడం తప్పు కదా ఇవాళ ఒక ముఖ్యమంత్రి పడుకొని ఇలా తెలంగాణ నుంచి తెలంగాణ ప్రజలకు శ్వాస నింపి తెలంగాణ ఆత్మగౌరవం కాపాడి కేసీఆర్ పట్టుకొని నోటికి గచ్చిన మాటలు ఇయాలని నీ నాయకుడు చెప్తున్నాడు నీ ఎమ్మెల్యేలు తింటున్నాడు పదల కోసం కొంతమంది ఎందుకంటే కేసీఆర్ చెప్తే మాకు పదవంతలు కావచ్చు కేసీఆర్ మంత్రి ఆ కారణమే కదా మంత్రి పదవిత్రులు కావచ్చు అని చెప్పి తిట్టినప్పుడు మీకు సోయలేదా ఎమ్మెల్సీ గారు పెద్ద మనుషులు ఎలా గౌరవమైన వ్యక్తి నీ మీద గౌరవం లేదా నీ దానికి ఎన్నోసార్లు ఆ గౌరవాన్ని తప్ప చేసుకో ఒక పెద్ద మనిషి ఉదా అదే నీ ముఖ్యమంత్రి చెప్పు అట్లా మాట్లాడతాయి అసెంబ్లీలో ఇలా చిన్న ఒక ముఖ్యమంత్రి పట్టుకోని మా పదహేలు ముఖ్యమంత్రి ఉన్నాడు తెలంగాణ సాధించినా ఆయన ఆయన అటువంటి మాట అందరి వచ్చింది నీ ముఖ్యమంత్రి చెప్పు కానీ ఇలా కేటీఆర్ మాట్లాడుతున్న కేటీఆర్ మీద మీరందరూ విమర్శిస్తున్నారు ఈరోజు దాన్ని మీరు సర్దించుకోండి ఇప్పటికైనా మీరు మాట్లాడమని మేము మాట్లాడం మా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు కూడా ఏమైనా లేదు ఏమంటే సన్యాసాలు అంటాం సన్యాసాలు అంటాం పన్నెండు సన్యాసం అంటాం ఎవరు కానీ అత్యధిక మాత్రం వీళ్ళ దగ్గర నోటి ఖర్చు మాటలు తాగుతాను శిక్షణ తెచ్చుకున్నావా ఇలా తెచ్చుకున్నావా ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడే పర్సనల్ లైఫ్ మీద మాట్లాడే ముచ్చుకు మాత్రమే మేము ఖండిస్తున్నాం ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని మీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చుండి ఏవైతే మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేస్తామని చెప్పి చెప్పారు ఆమె అమలు చేస్తాం కోసం ప్రయత్నం చేయండి అమలు చేసేవి మనకు ఎంతమందిని అరెస్ట్ చేసినా ఎంతమంది మీద కేసులు పెట్టినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు చేసే చేసేవనుక మేము ఎంబీ పడతాం మీరు నిద్ర పోలీయ నచ్చినా మీ నిద్ర కూడా మేము జ్ఞాపక వచ్చినా ఒక నిద్ర వీళ్ళు వస్తారా టీఆర్ఎస్ కార్యకర్తలు అందరిని మమ్మల్ని నెత్తి కొడతామని చెప్పి విధంగా భయపడే విధంగా ఏర్పాటు చేస్తాం ఆ బుద్ధితో నిండగానే మేము చేయాలని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా మీరు ఆ మాటలు బదిలీయండి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మా పార్టీ హరీష్ రావు గారు కానీ ఎవరినైనా కవితలు కానీ ఎవరిని ఒక మాట్లాడి మేము ఇప్పుడు పిచ్చట్లేదు ప్రజలకు అయిస్తున్నా మేము చేసే పొరపాటు ఎక్కర్లేవు ఈయన తెలంగాణ ప్రతిపోయిన చేసినా తెలంగాణ పది సంవత్సరంలో ఎంత అభివృద్ధి జరిగిందో తెలుసు భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఈయన తెలంగాణ తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది కేటీఆర్ గారిది హరీష్ రావు ఇంత ఇచ్చిన వ్యక్తి పట్టుకొని నోటికి వచ్చిన వాళ్ళు మాట్లాడితే ప్రజలు నిర్వహిస్తున్నారు మీకు పక్కన బుద్ధి చెప్తారు రాబో సంస్థ ఎన్నికలు కూడా మీకు బుద్ధి చెప్తారు మీరు ఎన్నికలు పెడతారన్న అమ్మకం కూడా ప్రజలకు ఎందుకంటే పెట్టేదానికి మీకు ముఖాలు లేదు ఇచ్చిన హామీలు నిర్వహించలేదు రైతులను అట్ల ముంచింది కరెంట్ ఎప్పుడు అవుతుంది పరిస్థితి పరిస్థితి వచ్చింది ఇలా నీళ్ళు లేవు నీళ్ళు లేవు ఓ ప్లానింగ్ లేదు ఎస్ఆర్ఎస్ పిల్లల నీళ్ళు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఆపుకుందామో ప్లానింగ్ లేదు ఇప్పుడు గోదావరి నీళ్ళు చూపిస్తాం ఒక లెటర్ బోదార్ నీళ్ళు తీపిస్తే ఈ ఏసా పట్ల కూడా నీళ్ళు ఎట్లా వస్తాయి అంటే ప్లానింగ్ లేదు అసలు మేము అంతకుముందు ప్రభుత్వం ఏ విధంగా కేసీఆర్ ఉన్నప్పుడు ఒక రెండు మూడు నెలలు మొదలై ఏం చేస్తాం ఏ విధంగా నీళ్ళు ఇస్తాం ఎప్పటి నుంచి ఒక ఇస్తాం ఇస్తామని రైతాంగం కూర్చొని పెట్టుకుని మాటానగా వాటర్ ఇచ్చి పెట్టుకుంటాం కానీ మీ దగ్గర ప్లాన్ లేవు పద్ధతి లేకుండా మాత్రం ఏమో నీళ్ళకి వేసేది లాస్ట్ వరకు నీళ్ళు కూడా తక్కువే పరిస్థితులు వేస్తా కానీ అది గ్రహించకుండా గేట్లా మాకు ఎక్కడి నీళ్ళు రావాలి మాకు ఎక్కడ నీళ్ళు రావాలని మాట్లాడుతున్నారు ఒక రైతులు నుంచి ఒక రైతులు లాభం చేస్తామని అనుకుంటాం కానీ అది శుద్ధ తప్పు విడిపోయండి ఎప్పుడైనా ఒక ప్లానింగ్ తో మొదలైన నీళ్లు ఎక్కడెక్కడ రిజర్వాయర్లు ఉన్నాయో నింపుకొని మనం ఎవరైతే ఎత్తు పోతల మొత్తాలి అవన్నీతో నీళ్ళని చెరువులు నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నాయి కానీ అటువంటిది ఏమో ఇప్పుడు అన్ని పిచ్చి పూతలు తీసుకుంటా మేము పోతున్నాం ప్రాజెక్టులు చేస్తున్నాం ఈ ప్రాజెక్ట్ అవినీతికి ఎప్పుడు ఈ ప్రాజెక్ట్ ఎట్లా జరిగింది ఆ ప్రాజెక్ట్ జరిగింది ఎప్పుడు కాదు మీరు చేసిన ప్రాజెక్టు కొత్త కట్టండి కొత్త ప్రాజెక్ట్ తీసుకురండి ప్రజలను ఆదుకోండి రైతులను ఆదుకోవాలని చెప్పి మేము ఇలా ప్రభుత్వాన్ని చేస్తున్నాం ఇక్కడ ఉన్న నాయకులు కూడా చేస్తున్నాం ప్రభుత్వంలో ఉండి కూడా నిరంతరం మరి కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని కవితా గారిని తిప్పుడే పనిగా పెట్టుకున్నారు తప్ప పనులు ఏం చేస్తలేవారని చెప్పేసి మరి చాలా సీనియర్ నాయకులు విద్యాసావు గారు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు చాలామంది ముఖ్యమంత్రులు చూసుకుంటూ వచ్చినాం కానీ అసలు అభివృద్ధి అనేది దూరం తిట్లకేమో చాలా ముందుకు వచ్చి మరి తిట్లు తిడుతూ ఉంటారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని మరి తిట్టడం అది సామంజస ఇక్కడ ఉన్న జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు ఇదైనా మీకు కేసీఆర్ గారు నేర్పిన సంస్కృతి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఢిల్లీ నుంచి వచ్చిన సంస్కృత మరి ఇదే ముఖ్యమంత్రి గారు ఇక్కడ గల్లీలో ఏమో తోటి దోస్తీ మరి ఢిల్లీలో ఏమో కుస్తీ పడతా ఉంటారు అంటే ఇక్కడ మాట అక్కడ ఇక్కడ మాట అక్కడ కానీ కేసీఆర్ గారు ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి మరి చాలా అంచుల దాకా వెళ్ళి గల బంగారు తెలంగాణను సాధించుకున్న తెలంగాణని బంగారంలాగా కాపాడుకోవాలని చెప్పేసి అహర్ నిశలు కురి చేసారు చేసిన దానికి అనుకూలంగానే చాలా వరకు చెప్పనివన్నీ కూడా అసాధ్యం అనుకున్నాయి కూడా సుసాధ్యం అని చెప్పి చేసినటువంటి గొప్ప నాయకుడు మరి కేసీఆర్ గారు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు చాలా వరకు కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు చేసే నాటకాలన్నీ కూడా డైవర్షన్ కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి మాత్రమే చేస్తున్నట్టు ఈ యొక్క అక్రమ కేసులు నిర్బంధాలు ఒక మాట మాట్లాడితే ప్రశ్నిస్తే అరెస్ట్ పెట్టుడు కేసులు పెట్టుడు అంతే తప్ప తెలిసిందేమీ లేదు ఇవాళ మీరే డిసెంబర్ తొమ్మిది నా ఇస్తాను డిసెంబర్ తొమ్మిది అయిపోయింది సంవత్సరం వచ్చింది మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చింది మరి ఎందుకు చేయలేదని అని చెప్పేసి రైతుల పక్షాన కేటీఆర్ గారు మరి పోట్లాడుతూ ఉన్నారు పోరాడుతూ ఉన్నారు కాబట్టి అందుకోసం మీరు ప్రశ్నించే గొంతును అడ్డుకట్టలేదాం అనుకుంటారు కానీ అది పోరాటాలు చేసినటువంటి కుటుంబం కాబట్టి ఈ అక్రమ కేసులకు మరి తప్పు చేయలేదు తల వచ్చలేదు అని చెప్పేసి కేటీఆర్ గారు గట్టిగా తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతూ ఉంటారు మరి ఇక్కడ బాగా మాట్లాడుతున్నటువంటి సీనియర్ నాయకులు లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు జీవరెడ్డి గారు కావచ్చు రోలబాగు ప్రాజెక్టు ఒక మరో కాళేశ్వరం అని చెప్పేసి అంటారు మరి అప్పుడున్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కదా మళ్ళీ మీరు మీ దాంట్లో ఉన్నటువంటి ఇప్పుడు మీరు తీసుకున్నారు కాంగ్రెస్ లోకి మరి కాళేశ్వరం ఎట్లయితే ఒకసారి విచారణ జరిపించండి అని మొన్న మా మాజీ మంత్రి పొప్పు ఈశ్వర్ అడిగారు మళ్ళీ మా విద్యసాయి గారు మేము అందరం కూడా అడుగుతా ఉన్నాం విచారణ జరిపించండి మరి అప్పుడు అరవై కోట్లతోటి మరి కవిత గారు హరీష్ రావు గారు ఈశ్వర గారు ఉన్నప్పుడు దాన్ని మరి ఆ యొక్క చెరువులు చిన్నగా ఉండే చిన్నగా ఉన్న దాన్ని గుర్తించి చాలా పెద్ద ప్రాజెక్టుగా చేసి ఇవాళ ఉన్నటువంటి వీర్పూర్ ప్రజలకు ధరపూర్ ప్రజలకు సాగునీరు అందించాలి తాగునీరు అందించాలి అని ఒక గొప్ప సంకల్పంతో దాన్ని చేస్తే దాన్ని కూడా పెద్ద చేసి మరొక కాళేశ్వర అది నిజంగానే అది నిజంగా మరో కాళేశ్వరమే రోల్ ప్రాజెక్ట్ అనేది మరో కాళేశ్వరం లాగానే తయారు చేసారు మరి ఇక్కడ ఎప్పటికీ కూడా ఎమ్మెల్యేగా ఒక పది సంవత్సరాల కింద వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు ఇదే జీవన్ రెడ్డి గారు ఉంటారు మరి మీకెందుకు దాన్ని పెద్దగా చేయాలని ఆలోచన రాలేదు ఒక రోల్ ప్రాజెక్ట్ కట్టాలని ఆలోచన ఎందుకు రాలేదు రైతులకు ఇవ్వాలనే ఆలోచన చెప్పి అడుగుతాను ఇది కేవలం కూడా రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అన్నారు పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి అది మీ నోటితో చెప్తున్నారు కాబట్టి రైతుల యొక్క దృష్టిని మరల్చడానికి మాత్రమే ఇవన్నీ నాటకాలు ఆడుతా ఉన్నారు మరి మీరు బీర్పూర్ రోల్ ప్రాజెక్టుకి వెళ్ళి గోదావరి ప్రాంతం అంతా కూడా ఎండిపోయింది రైతులు చివరి దశకు వచ్చినాయి నాటి వేయడం కనీసం నీళ్ళిచ్చే స్థితిలో లేదు మీ గవర్నమెంట్ అంటే ఏ పరిస్థితిలో ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి కనీసం ఇరిగేషన్ మీద ఒక సమీక్ష ఉండాలి మరి రైతులను ఆదుకోవాలి రైతుల పక్షపాతి అంటే రైతుల పక్షాన్ని ఆలోచించి ఆదుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఈ జిల్లాల మాటలు మాట్లాడి మరి ప్రజల దృష్టి మరల్చంటే బిఆర్ఎస్ పార్టీ ఎప్పటికైనా కూడా మరి ప్రజల పక్షాన ఉండి పోరాడుతుంది రైతుల పక్షాన ఉండి పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఏడాది కాలం గడిచిపోయింది ఆరు గ్యారంటీలు ఏమైనాయి ఫోర్ ట్వంటీ హామీలు ఏమైనాయి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది కనుకనే ప్రజల పక్షాన మీడియా ద్వారా ప్రజలు కూడా గమనించుకోవాలి వాళ్ళ ప్రజల పక్షాన రైతు బంధు లేదు రుణమాఫీ లేదు రైతు భరోసా పేరు మర్చింది అది లేదు సకాలంలో ఎరువులు లేదు కరెంటు లేవు ఏది కూడా సరే ఇస్తలేదు మహాలక్ష్మి అని చెప్పేసి మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ప్రతి ఒక మహిళకు పద్దెనిమిది సంవత్సరాలంటే మహిళకు అని చెప్పేసి అన్నారు అది లేదు పెన్షన్ నాలుగు వేలు మించు అన్నారు ఆ నాలుగు వేలు మించలేదు విద్య భరోసా అన్నారు ఈ బీడీ కార్మికులకు పెన్షన్ కూడా పెంచుతలేదు కాబట్టే ఈ డైవర్షన్ పాలిటిక్స్ కేటీఆర్ కేసు పెడితే ప్రజల దృష్టి అంతా కూడా ఈ మీడియా ద్వారా ఆ కేసు చూస్తారు తప్ప నాకు రైతు భరోసా పర్యటన ఇస్తాన రేవంత్ రెడ్డి ఇయ్యలేదు అనేది దృష్టి మార్చాలని మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు దయచేసి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం మీకు చేతనైతే రైతులను ఆరు కోటి పదిహేను వేలు ఇవ్వండి ఆరు గ్యారెంటీలు అమలు చేయండి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ